Welcome to B V M T V Andhra Pradesh. ఈరోజు చూసుకున్నట్లయితే మనము ప్రత్యేక కథనాలపైన చేస్తామని చెప్పి రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈ సాయంత్రం సమయంలో తాజా వార్తలతో ముందుకు రావాలనుకుంటున్నాం. సో బీవీఎం తాజా వార్తలకు స్వాగతం.
తాజా వార్తలను ముఖ్యాంశాలు. నాగార్జున వర్సిటీ పరిధిలోని బిఎడ్ కళాశాలలో ప్రశ్నపత్రం లీక్.
నాగార్జున వర్సిటీ పరిధిలో బీఈడి కళాశాల జరుగుతున్న మొదటి సెమిస్టర్ ప్రశ్నపత్రం అరగంట ముందుగానే సోషల్ మీడియాలో ప్రత్యక్షమైంది.
పోసాని కృష్ణమురళికి బెయిల్ మంజూరు చేసిన కడప మొబైల్ కోర్టు.
వైకాపా నేత సినీ నటుడు పోసాని కృష్ణమురళికి బెయిల్ లభించింది.
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా కొణిదెల నాగబాబు నామి నామినేషన్.
ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ అభ్యర్థిగా జనసేన ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు నామినేషన్ దాఖలు చేశారు.
గుంటూరులో డ్రోన్ల వినియోగంతో ట్రాఫిక్కు చెక్.
గుంటూరు నగర వాసులు ఇబ్బంది పడుతున్న ట్రాఫిక్ పద్మవ్యూహానికి పోలీసులు డ్రోన్ వినియోగంతో చెక్ పెడుతున్నారు.
గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్లలో భారీగా అవకతవకలు, మంత్రి నారాయణ.
గత ప్రభుత్వంలో టీడీఆర్ బాండ్లు కొనుగోలులో భారీగా అవకతవకలు జరిగాయని మంత్రి నారాయణ అన్నారు.
పోసాని కృష్ణమురళిని అరెస్టు చేయడం తప్పు కాదు, సిపిఐ రామకృష్ణ.
సినీ నటుడు పోసాని కృష్ణమురళిని అరెస్ట్ చేయడం తప్పు కాదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ అన్నారు.
రాష్ట్ర చరిత్రలో తొలిసారి టీచర్ల సీనియారిటీ జాబితా ప్రకటిస్తాం, మంత్రి నారా లోకేష్.
రాష్ట్ర చరిత్రలో తొలిసారి టీచర్ల సీనియారిటీ జాబితా ప్రకటిస్తామని, వారి బదిలీల కోసం ప్రత్యేక చట్టం తీసుకొస్తామని నారా మంత్రి నారా లోకేష్ తెలిపారు.
మాజీ మంత్రి కొడాలి నాని అనుచరులకు పోలీసుల నోటీసులు.
మాజీ మంత్రి వైకాపా నేత కొడాలి నాని అనుచరులకు గుడివాడ పోలీసులు పార్టీ వన్ ఏ నోటీస్ జారీ చేశారు.
జిల్లాల పునర్వ్యవస్థీకరణ ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదు అనగాని.
ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సమావేశాలు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా జిల్లాల పునః వ్యవహీకరణపై ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రశ్నలు సంధించారు.
అచ్చెన్న ప్రసంగంతో సినిమా చూపించారు, రఘురామ ప్రశంస.
వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ప్రసంగం ఆరోహణ అవరోహణలతో ఒక మంచి సినిమా చూ చూస్తున్నామనే భావన కల్పించిందని ఉపసభాపతి రఘురామకృష్ణ రాజు అన్నారు. వ్యవసాయ దేవాదాయ శాఖల గ్రాంట్ డిమాండ్లపై చర్చకు మంత్రులు సమాధానం ఇచ్చిన అనంతరం వారి ప్రసంగం ప్రశంసించారు.
ఈబడి డెబ్బై ఒక మంది మహిళా ఉపాధ్యాయుల సందడి.
తెలుగు రాష్ట్రాల్లో విశాఖపట్నంలో చంద్రంపాలె జెడ్పీ ఉన్నత పాఠశాల ఒక గుర్తింపు ఉంది. విద్యార్థుల ప్రవేశాలు, ఉపాధ్యాయ పోస్టుల పరంగా ఈ పాఠశాల ముందుంటుంది. ఎక్కువ మంది మహిళా ఉపాధ్యాయులు పనిచేస్తున్న పాఠశాలగాను మరో ప్రత్యేకతను సంతరించుకుంది.
వివేక హత్య కేసు సాక్షుల మరణాల వెనుక నిందితుల ప్రమేయం,
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ప్రధాన సాక్షులు వరుస అనుమానాస్పద మరణాల వెనక వివేక హత్య కేసు నిందితులు ప్రమేయం ఉందా అనే దానిపై లోతుగా దర్యాప్తు చేసి తేలుస్తామని వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ ఈజీ అశోక్ కుమార్ తెలిపారు.
చెక్కు బౌన్స్ కేసు, రామ్ గోపాల్ వర్మకు బెయిల్కు వీల్లేదని వారెంట్ జారీ.
సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మకు ముంబై కోర్టు గట్టి దెబ్బ తగిలింది. చెక్ బౌన్స్ కేసులో తనకు విధించిన జైలు శిక్షను రద్దు చేయాలని వర్మ అభ్యర్థనను సెషన్ కోర్టు తిరస్కరించింది. బెయిలుకు వీల్లేని వారెంట్ ఏఎన్బిడబ్ల్యూ జారీ చేసింది.
ఆ వీడియో నాదే, గొంతు మాత్రం నాది కాదు.
వైకాపా మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ ఎట్టకేలకు విజయవాడ పోలీసులు ఎదుట హాజరయ్యారు. అత్యాచార బాధితురాలి పేరును ప్రస్తావించిన విషయం తనకు గుర్తులేదని, అందులో గొంతు తనది కాదని, బాధితురాలి పేరు తనకు తెలియదని దర్యాప్తు అధికారికి పొంతన లేదని సమాధానమిచ్చారు.
విజయవాడ, విశాఖపట్నం మెట్రోలకు వంద శాతం సాయం చేయాలి.
ఆంధ్రప్రదేశ్ ముఖ్య నగరాలైన విశాఖపట్నం, విజయవాడలో మెట్రో రైలు ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వం నుంచి వంద పర్సెంట్ ఆర్థిక వనరులు సమకూర్చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కోరారు.
మా చెల్లి అక్రమాలకు అమ్మ అండ.
తల్లి విజయమ్మ ముందు ముందు పెట్టుకుని తన పంతం నెగ్గించుకోవడానికి చెల్లి షర్మిల అక్రమ చర్యలకు పాల్పడుతున్నారని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జాతీయ company law tribunal N C L T Hyderabad బెంచ్కు నివేదించారు.
సమయాన్ని సద్వినియోగం చేసుకోవడమే కీలకం.
చంద్రబాబు నాయుడు పరిపాలన అధ్యక్షుడు అనడంలో సందేహం లేదు. ఆయన అభివృద్ధి కాముకుడు, ఆలోచనలు కూడా మంచివి. అయితే అవి చాలా ఎక్కువ ఉంటాయి. అదే సమస్య. మనం ఉన్న సమయాన్ని, మనకిచ్చిన అవకాశాన్ని గుర్తుపెట్టుకుని ఆ పరిధిలో చేయదగిన వాటిపై ఎక్కువ దృష్టి పెడితే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందని భావిస్తున్నట్లు తెలిపారు.
ప్రధాని నుంచి పాఠం నేర్చుకున్నా.
మనం మంచి పనులు చేయడంతో పాటు ప్రజలు మన వైపు ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. మనం అభివృద్ధి ఆకాంక్షల్లో మునిగిపోయి చేసే పని గురించి ప్రజలకు సరిగా చెప్పలేకపోతే వాళ్ళు మనకు ఓట్లు వేయకపోవచ్చు.
శ్రీశైలం పంప్లూజ్ పూల్ పనుల్లో ఎందుకింత ఆలస్యం?
శ్రీశైల ప్రాజెక్ట్ ఎప్పటి నుంచో సమస్యగా ఉన్న ప్లంజ్ పూల్ ను సరిదిద్దే పనులు ఎప్పుడు చేపడతారని, ఎందుకింత ఆలస్యమైందని జాతీయ డ్యాం భద్రతా అథారిటీ చైర్మన్ అనిల్ జైన్ ప్రశ్నించారు.
ఇక్కడ మనం తీసుకున్నట్లయితే
గట్టిగా
ప్రజల వద్దకే వెళ్తాం, భద్రతకు భరోసానిస్తాం. జిల్లాలో శాంతి భద్రతల సమస్యలు, గంజాయి నియంత్రణ, ఇతర నేరాల కట్టడే లక్ష్యంగా క్షేత్రస్థాయి సమస్యలు తెలుసుకోవడానికి ఈనాడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఫోన్ ఇన్కు మంచి స్పందన లభించింది. బహిరంగ మద్యపానం, గంజాయి నియంత్రణకు చర్యలు ఈనాడు ఫోన్ ఇన్లో ఎస్పీ హర్షవర్ధన్ రాజు. జిల్లాలో శాంతి భద్రతల సమస్యలు, గంజాయి నియంత్రణ, ఇతర సేవల కట్టడి లక్ష్యంగా క్షేత్రస్థాయి సమస్యలు తెలుసుకోవడానికి ఈనాడు ఆధ్వర్యంలో నిర్వహించిన ఫోన్ ఇన్కు మంచి స్పందన లభించింది. ప్రజల నుంచి వచ్చిన ఫోన్లకు ఎస్పీ హర్షవర్ధన్ రాజు సమాధానమిచ్చారు. క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకే వెళ్లి సమస్యలు పరిష్కరించడానికి భరోసా ఇస్తామని పోలీసు శాఖ తీసుకున్నటువంటి చర్యలను వివరించారు. కార్యక్రమంలో అదనపు ఎస్పీ
Ravi Manohar
Ravi Manohar Chari, S P C I Sadiq Ali పాల్గొన్నారు.
ఓకే, చూసుకున్నట్లయితే తిరుపతి జిల్లాకు సంబంధించి ఆ ఫోన్ ఇన్ అనే కార్యక్రమాన్ని పోలీసులు పెట్టడం జరిగింది. దీనికి కాల్ చేసిన చాలా మంది కూడా వారి సమస్యల్ని, అనేక సమస్యలను కూడా పోలీసులకి చెప్పడం జరిగింది. అంటే వారు వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలు కావచ్చు, ఈ గంజాయి పైన కావచ్చు, అక్రమ మద్యం పైన కావచ్చు కూడా చెప్పడం జరిగిందని ఈరోజు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఎస్పీ రవి మనోహర్చారి, ఎస్బీసీఐ సాదిక్ అలీ గారు కూడా చెప్పడం జరిగింది. ఏంటంటే ఇంకా రాబోయే రోజుల్లో పోలీసులు పోలీసులు వచ్చేసి ప్రజల వద్దకే వెళ్ళి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకునేసి పూర్తి స్థాయిలో స్పందిస్తామని చెప్పడం జరిగింది. సో ఇట్లాంటి చేయడం వల్ల ఏమైందంటే రాబోయే రోజుల్లో ఏదైతే క్షేత్రస్థాయిలోనే ఉన్నటువంటి ప్రాబ్లంని అక్కడే సాల్వ్ చేసి శాంతి భద్రతను కూడా పూర్తి స్థాయిలో పోలీసులు కాపాడడానికి ఆస్కారం ఉంది. ఇది మంచి కార్యక్రమం కూడా చేశారని చెప్పడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు తీసుకుని వస్తే రాబోయే రోజుల్లో పోలీస్ శాఖ పైన ప్రజలకి ఇంకా ఎక్కువ నమ్మకం కలిగించే అవకాశం ఉంది. సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి. అట్లాగే శాంతి భద్రత కూడా పూర్తిగా కాపాడుకోవచ్చు అని చెప్పేసి ఇది ఒక మంచి కథనంగా తీసుకోవచ్చు.
ఇంకో కథనం మనం తీసుకున్నట్లయితే జగనన్న లేఅవుట్ల అక్రమాలపై విజిలెన్స్. వైకాపా హయాంలో ఏర్పాటు చేసిన జగనన్న కాలనీల్లో భారీగా అక్రమాలు జరిగాయి. అర్హులను పక్కన పెట్టి వాలంటీర్లు, వారి స్నేహితులు, బంధువులు, సచివాలయ ఉద్యోగులు కుటుంబాలకు కాలనీలో పట్టాలు జారీ చేశారు.
చూసుకున్నట్లయితే ఆ గడిచిన ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు జగనన్న లేఅవుట్లు అక్రమాలపై విజిలెన్స్. వైకాపా హయాంలో ఏర్పాటు చేసిన జగనన్న కాలనీలో భారీగా అక్రమాలు జరిగాయి. అర్హులను పక్కన పెట్టి వాలంటీర్లు, వారి స్నేహితులు, బంధువులు, సచివాలయ ఉద్యోగుల కుటుంబాలకు కాలనీలో పట్టాలు జారీ చేశారు. మరి ప్రజలకి ఏదైతే పేద ప్రజలు ఉంటారో వారికి రావాల్సినటువంటి ఇళ్ళ ఇళ్ళ స్థలాలను, ఆ ఇళ్లను కూడా పూర్తి స్థాయిలో ఈ వైసీపీకి సంబంధించిన వాలంటీర్లు, వారి స్నేహితులు, వాళ్ళ బంధువులకి, సచివాలయ ఉద్యోగాలు కూడా ఇచ్చారని చెప్పేసి ఈరోజు కథనం రావడం జరిగింది. సో దీనిపైన పూర్తి స్థాయిలో ఒక విజిలెన్స్ చేపడుతున్నట్లు, వాటిపైన పూర్తి సర్వే చేసి ఏదైతే అక్రమాలు జరిగింటాయో వాటిపైన చర్యలు తీసుకున్నామని చెప్పడం జరిగింది. ఒకవేళ నిజంగానే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఏమంటే ఎవరైతే అర్హ నిజంగా అర్హత ఉంటుందో వాళ్ళు కూడా ఇల్లు వచ్చే అవకాశం ఎంతైనా ఉంది. కాబట్టి ఇట్లాంటి మంచి కార్యక్రమాలు చేస్తే ఒకవేళ నిజంగా ఆ జగనన్న లేఅవుట్లో అక్రమాలు జరిగింటే వారిపైన పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని అర్హులైన వారు కూడా ఇల్లు ఇస్తే రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ సొంతింటి కల నెరవేర్చడానికి ఎంతో ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది.
చిత్తూరు నగర పరిధిలోని బండపల్లి జగనన్న లేఅవుట్ ఇది. ఇది తీసుకుంటే వైకాపా హయాంలో ఏర్పాటు చేసిన జగనన్న కాలనీలో భారీగా అక్రమాలు జరిగాయి. అర్హులను పక్కన పెట్టి వాలంటీర్లు, వారి స్నేహితులు, బంధువులు, సచివాలయ ఉద్యోగుల కుటుంబాలకు కాలనీలో పట్టాలు జారీ చేశారు. భూసేకరణ మొదలు మౌలిక వసతులు, భూముల చదును పేరుతో వైకాపా నేతలు రూపాయలు కోట్లు దోచుకున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ అక్రమాలపై దృష్టి సారించింది. విజిలెన్స్ విభాగ ప్రత్యేక బృందాలు రంగంలోకి దిగి క్షేత్రస్థాయిలో క్షుణ్ణంగా విచారణకు చర్యలు చేపట్టాయి.
జగనన్న లేఅవుట్ల ఏర్పాటుకు ఉమ్మడి జిల్లాలోని పద్నాలుగు నియోజకవర్గాల్లో వందల ఎకరాలు సేకరించి సేకరించారు. ప్రభుత్వ భూములను సైతం అధికారుల సహకారంతో అనైన్డ్ భూముల భూములు అసైన్డ్ భూములుగా మార్చి రూపాయల కోట్లు దాచుకున్నారని ఆరోపణలు ఉన్నాయి.
అసైన్ అసైన్ భూములుగా మార్చి
ప్రైవేటు భూముల విషయంలో భూ విలువలను అధికంగా పెంచేసి నిధులు స్వాహా చేశారు. భూ నిర్వాహి నిర్వాసితులకు తక్కువ మొత్తంలో పరిహారం అందజేసి అధిక భాగం వైకాపా పెద్దలు, అధికారులు దోచుకున్నారనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఇలాంటి భూసేకరణ దోపిడీలు జిల్లా వ్యాప్తంగా జరిగినట్లు ప్రజలు ఆరోపిస్తున్నారు.
విజిలెన్స్ అధికారులు ప్రతి జగనన్న లేఅవుట్పై క్షుణ్ణంగా దర్యాప్తు ముమ్మరం చేశారు. లేఅవుట్కు సేకరించిన భూ విస్తారం ఎంత, ఈ భూమి ప్రైవేటు వ్యక్తులదా ప్రభుత్వానిదా, భూసేకరణకు నిధులు విడుదల ఎంత, భూ నిర్వాసితులకు ఎంత ఇచ్చారు, భూసేకరణలో ఏమైనా అక్రమాలు జరిగాయా, లేఅవుట్ల అభివృద్ధి మంజూరైన నిధులు ఖర్చు చేశారా, స్వాహా చేశారా, లేఅవుట్ల లబ్ధిదారులకు సౌకర్యమా అసౌకర్యమా, ప్రస్తుతానికి నిర్మాణాలు పూర్తయిన ఇల్లు, నిర్మాణం నోచుకోని ఫ్లాట్లు ఎన్ని తదితర అంశాలను రికార్డు ద్వారా పరిశీలించనున్నారు. ఈ నెల ఇరవైలోగా సమగ్ర నివేదిక అందజేయాలని కూటమి ప్రభుత్వం విజిలెన్స్ అధికారులకు ఆదేశించినట్టు సమాచారం. నెక్స్ట్, కొండలు గుట్టల్లో జాగాలిచ్చి పట్టణ మండల ప్రాంతాలకు సుదీర్ఘంగా అడవి సమీపంలో ఉన్న గుట్టలు కొండలు నడుమ అసౌకర్యంగా లేఅవుట్లు ఏర్పాటు చేశారు. భూమి చదును, సరిహద్దు రాళ్లు ఏర్పాటు తదితర మౌలిక వసతులకు రూపాయలు కోట్లు ఖర్చు చేశారు. భూముల చదునుకు రాళ్లు తొలగించడానికి వైపా వైకాపా సానుభూతి పరులైన గుత్తందారులు కోట్లు బిల్లులు ఇచ్చి అందరూ పంచుకున్నారు. దీనికి సంబంధించి నివేదిక చూసుకున్నట్లయితే చిత్తూరులో నలభై ఐదు నలభై ఐదు ఇంటి ఇస్తే ఏడు వేల ఎనిమిది వందల యాభై రెండు, పూతలపట్టు నూట ఏడు ఐదు వేల నలభై, గంగాధర నెల్లూరు నూట యాభై ఒకటి ఐదు వేల ఐదు నలభై ఎనిమిది, నగిరి నలభై తొమ్మిది నాలుగు వేల మూడు వందల అరవై రెండు, పుంగనూరు అరవై తొమ్మిది మూడు వేల నాలుగు వందల యాభై ఆరు, కుప్పం డెబ్బై ఏడు ఏడు వేల నాలుగు వందల ఆరు, పలమనేరు ఎనభై ఒకటి ఏడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది. సో చూసుకుంటున్నట్లయితే జగనన్న లేఅవుట్లో పూర్తి స్థాయిలో వైసీపీ పెత్తందారులు మొత్తం ఆ భూ సేకరణలో కావచ్చు, ఆ భూమికి సంబంధించి కావచ్చు, కోట్ల రూపాయల పక్కదారి పట్టించారని చెప్పేసి ఈరోజు కథనం రావడం జరిగింది. సో దీనికి సంబంధించి విజిలెన్స్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో నివేదిక సమకూరుస్తారు. రాబోయే రోజుల్లో ఏదైనా అక్రమాలు జరిగినాయా, లేకపోతే జరిగింటే ఎక్కడ జరిగినాయి, భూమి స్వాహా చేసినారా, ఆ భూమి ప్రభుత్వానిదా ప్రైవేటీకరణ, ఆ భూమి విలువ ఎంత, దానికి సంబంధించి ఎంత కొనుక్కున్నారని చెప్పేసి కూడా జిల్లాల వారీగా కూడా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కూడా కొండలో గుట్టల్లో జాగాలు ఇచ్చారని చెప్పేసి కూడా రావడం జరిగింది. ఏదైతే మనుషుల నివాసానికి సానుకూలంగా లేక లేకుండా ఉన్నటువంటి ప్లేసుల్లో కూడా, ఆ పట్టణాల దూరంగా సానుకూలంగా లేకుండా ఉన్న ప్లేసుల్లో కూడా ఇంటి పట్టాలు ఇచ్చినారని చెప్పి చెప్పడం జరిగింది.
పట్టణాలకు దూరంగా.
దీనికి సంబంధించి భూమి చదును చేయడానికి, రాయలు తీయడానికి కూడా కోట్ల రూపాయలు పక్కదారి పట్టించారని రావడం జరిగింది. మరి ఇట్లాంటి ఒకవేళ నిజంగానే ఇట్లాంటి వాటిలో కానీ నిర్లక్ష్యప్రాయంగా వ్యవహరించింటే వారిపైన చర్యలు తీసుకొని ప్రజలకు అనుకూలంగా సానుకూలంగా స్పందించుకుంటే బాగుంటుంది. మరి విజిలెన్స్ నివేదిక ఏ విధంగా వస్తుందో చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.